భవబంధాలను త్యజించి అఘోరీగా మారాను, నేను సంసార బంధానికి పనికిరానని చెప్పినటువంటి అఘోరి అలియాస్ శ్రీనివాస్ అలియాస్ పింకీ ఇప్పుడు శ్రీవర్షిణ్ణి వివాహం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ అఘోరికి సంబంధించినటువంటి సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ శ్రీనివాస్ గతంలో రాధిక అనేటువంటి మహిళను కూడా వివాహం చేసుకొని ఆ బంధాన్ని వారు అంటే లీగల్గా దాన్ని తెగదింపులు చేసుకోకుండానే మరొక మహిళతో వివాహ బంధంలోకి వెళ్ళడం ఏంటి అంటూ కూడా ఆ బాధిత మహిళ శ్రీనివాస్ని ప్రశ్నిస్తూ ఆవిడ న్యాయం కోసం పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ బాధిత మహిళ తరపున వాదిస్తున్నటువంటి ప్రముఖ న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు మనతో ఉన్నారు. అసలు ఆ బాధిత మహిళకి జరిగినటువంటి అన్యాయం ఏంటి, శ్రీనివాస్కి ఆ బాధిత మహిళకి ఎలా పరిచయం, ఎక్కడ వివాహం జరిగింది అనేటువంటి విషయాలను మనం పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆజాద్ గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ గారు.
ఆజాద్ గారు, బాధిత మహిళ రాధిక ఏమో శ్రీనివాస్ నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు, మా వివాహ బంధానికి స్వస్తి పలకకుండానే, అంటే నాకు డివోర్స్ ఇవ్వకుండానే మరొక మహిళతో ఆయన వివాహం చేసుకున్నాడు అంటూ ఆవిడ ఇప్పుడు న్యాయ పోరాటం చేస్తుంది. మీడియా ముందుకు వచ్చి కూడా శ్రీనివాస్ మీద కొన్ని ఆరోపణలు చేస్తూ ఉంది. అసలేంటి ఆ రాధిక అనేటువంటి మహిళకి శ్రీనివాస్కి ఎక్కడ పరిచయం అయింది, అసలు రాధిక మీకేం చెప్పింది?
ఒకటండి, ఇప్పుడు రాధిక అన్న మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె బాధితురాలుగానే మీరు చూడాలి, వైఫ్ కాదు. మీరు అది కొద్దిగా సరి చేసుకుని, ఎందుకంటే ఆమె
ఎందుకు మొదటి అంటే నేను భార్యనే అని చెప్పి బయటకు వచ్చింది కదా ఆవిడ.
ఎస్, అక్కడ అక్కడికే వస్తాను అక్కడికే వస్తాను. ఆ రోజు ఏం జరిగింది అంటే ఆమెకి సబ్జెక్ట్ తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి. రెండోది, ఆమె యాక్చువల్గా న్యాయ పోరాటానికి సంబంధించి నా దగ్గరికి రావడానికి బయలుదేరటం జరిగింది.
అవును.
తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల మీడియాకి లీక్ అవ్వటం వల్ల అది ఎట్లా జరిగింది నాకు తెలియదు. యాక్చువల్లీ నేను ఆమె అంతకుముందు చూడలే. ఎప్పుడైతే ఆమె మీడియాలో నాకు పెళ్ళి అయింది, తాలిబొట్టు కట్టాడని ఉందో చూసారా, అప్పటికి నాకు ఆమె ఆమెతో నాకు పరిచయం లేదు. జస్ట్ ఫోన్లో రండి అండి ఆఫీస్లో మాట్లాడదాం అనుకున్నాము అంతవరకే. అప్పుడు ఆ లోపల నాకు తెలియదు, తెలియని నేను ఏదో నా క్లయింట్లు దాంట్లో ఉన్నాను. ఓపెన్గా చెప్పాలంటే కృష్ణ గారు ఎవరైతే ఉన్నారో, మా కృష్ణ గారు ఇప్పుడు నన్ను నన్ను ఇంటర్వ్యూ చేసే కృష్ణ గారు ఎవరైతే ఉన్నారో ఆయన నాకు ఫోన్ చేసి, అన్నగారు మీ గురించి ఒక ఇట్లా ఆజాద్ గారు మీరు అని ఒక లింకు మీరే నాకు పంపించారు, గుర్తుందా?
అవును.
నేను షాకు, అదేంటి కృష్ణ ఏంది నాకు అర్థం కాక నేను ఓపెన్ చేసి చూస్తే నా పేరు వచ్చింది, వెళ్తున్నావు అని చెప్పి. నాకు అర్థం కాదు, నువ్వు మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు మీడియా దగ్గరికి ఎందుకు వెళ్తారు కదా, అంతే కదా, నీ ద్వారా నాకు తెలిసింది కదా ఓపెన్గా మాట్లాడుకుంటే.
అవును.
అప్పుడు నాకు అర్థం కాలే, అర్థం కాలే ఏంటమ్మా ఫోన్ చేసి ఏంటమ్మా మీరు ఎక్కడున్నారు ఏంటంటే, లేదు సార్ మరి మీడియా నుంచి పెళ్ళి అని ఎందుకు మాట్లాడావు, అర్థమైందా? పెళ్ళి ఎందుకు మాట్లాడావు, నాకు పెళ్ళి అయింది అన్నావు, తాళిబొట్టు అన్నావు, ఏంది నాకు అర్థం కాలేదు, నువ్వేం రాత్రి ఒక వర్షం చెప్తున్నావు, మీడియా ఒక వర్షం చెప్తున్నావు, అసలు ఏం జరిగిందని చెప్పి నేను రమ్మని చెప్పాను. ఆ లోపల మీడియా వాళ్ళందరూ మొత్తం మన ఆఫీస్కి వచ్చేసారు. అది కూడా నువ్వే ఫోన్ చేసి చెప్పి అన్న ఓ పది నిమిషాలు అయితే మొత్తం మీ ఆఫీస్ నిండిపోద్దాను నువ్వు అన్నట్టుగానే మొత్తం ఆమె రా రాధిక అన్న నా ఫేసే నేను చూడలేదు, రాధిక ఆమె ఎక్కడుందో కూడా నాకు తెలియదు. ఆ లోపల మొత్తం మన మీడియా మిత్రులందరూ ఆఫీస్ మొత్తం వచ్చేసారు. నేను షాకు, నేనే మామూలుగా మన క్లయింట్తో మాట్లాడుతున్నా, ఇదేంద్ర ఎప్పుడు లేదు సడన్గా ఎట్లయింది నాకు అర్థం కాల, కన్ఫ్యూజ్ అయ్యా. కొంత క్లారిటీ నువ్వు ఇచ్చావు, నేను తీసుకున్న తర్వాత కొద్ది అప్పుడు క్లారిటీ వచ్చింది. అరే కృష్ణ మన అంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు, మీరు మీరే ఇచ్చింది నాకు. సరే ఆ మహిళ వచ్చింది, తర్వాత మన శివరుద్ర స్వామి గారు ఆ మహిళ ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు what is what అమ్మా అంటే ఆమె కొంత చెప్పింది, అంటే అసలు మొత్తం చెప్పాల విషయము. ఇట్లా అనుకున్నాను సార్, బలవంతంగా నన్ను నన్ను ఫోర్స్ చేసి ఇట్లా అదే అదే కట్టడం జరిగింది, దానికి ఎవిడెన్స్ అయితే లేదు, ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఏం లేవండి, కొన్ని అనివార్య కారణాల వల్ల జరిగింది. తర్వాత లైంగికంగా నా మీద కొన్ని జ చేశాడు ఆయన, దుశ్చర్యలకు పాల్పడ్డాడు, మోడెస్టీ జరిగింది అని చెప్పింది.
ఏంటి నిజంగా అఘోరి అలియాస్ శ్రీనివాస్ అలియాస్ పింకీ
అంతే కదా, శ్రీనివాస్ అన్నాడు, పింకీ కాదు ఓన్లీ శ్రీనివాస్. మళ్ళీ పింకీ ఏంది నువ్వేందో చెప్తావు నువ్వు భలే వాళ్ళ.
అంటే అతడ ఆమె లేకపోతే ట్రాన్స్జెండర్ అనేది ఎవరికి క్లారిటీ లేదు.
అతడు ఆమె అనేది కాదు సారు, అతడు ఆమె అనేది మీరు చెప్పాలి, మాకెక్కడ తెలుసుద్ది. మీడియా వాళ్ళు ఏమో వచ్చి
నేను అందుకే మూడు మూడు సంబోధిస్తున్నా కదా.
మీరు సంబోధించడం మీ ఇష్టం, మీకు మీకు ఉంది, you have the right. మీరు మీడియా జర్నలిస్టులు కాదు, మీరు ఏదైనా చెప్పచ్చు, ఇబ్బంది ఏం లేదు, మేము మీకు రెస్పెక్ట్ ఇస్తాం.
అంటే కొన్ని సందర్భాల్లో ఏమో అతడు ఏం చదువుతున్నారు, ఎవరు sri varshini ఏం చదువుతుంది, నా మొగుడు ఏం చదువుతుంది ఆవిడ, అతడు అని సంబోధించాలి.
కాకపోతే ఇప్పుడు ఏమండి
ఈ ఇంకొక విషయంలో ఏమో అఘోరి ఏం చదువుతుంది ఆవిడ, అఘోరి మాత నేను అని చెప్పి ఆవిడే చెప్పుకుంటుంది, సో అఘోరి అని పిలిచాము. ఇంకో సందర్భంలో లేదు అసలు ట్రాన్స్జెండరు శ్రీనివాస్ ట్రాన్స్జెండర్గా మారాడు కాబట్టి పింకీ అని పేరు మార్చుకున్నాడు అని చెబుతున్నారు. మనకెందుకు మూడు పేర్లు పిలిస్తే అయిపోయా.
మీరు మూడు పిలవండి, ఇంకోటి ముప్పై పిలవండి సార్, మీకున్న రైట్, నేను దానికి కాదంటలేదు. ఇక్కడ విషయం మీకు పాయింట్ అర్థం కావట్లా. మీరు ఫస్ట్ మీడియాలో ఆమెను హైలైట్ చేసిన సందర్భంలో ఏమని మీరు హైలైట్ చేశారు? లేడీ అఘోరేనా, అఘోరి మాతగానా?
అఘోరిగా
అఘోరి మాతగా, లేడీ అఘోరి. మీరు చూడండి లేడీ
అఘోరి మాత అని చాలామంది అన్నారు. నేనైతే తన్ను తాను అఘోరిగా చెప్పుకుంటుందని చెప్పి నేను మొదటి నుంచి కూడా చేసి
మీరే ఇక్కడ సార్ సార్ ఇప్పుడు మీరు కృష్ణ అనే వ్యక్తి ఇక్కడ మీడియా అన్న పదం ఎందుకు వాడుతున్నానంటే, ఒక మీడియా అనేది ఒక జర్నలిస్టులో వచ్చిన మీడియా మొత్తం కూడా అది ఒకళ్ళిద్దరు అనొచ్చు, కానీ మామూలుగా వ్యక్తిగతంగా కాదు కదా, మనం మనం మాట్లాడుకున్న విషయం కదా.
ఓకే అన్న సబ్జెక్ట్ డిబేట్ అయిపోతుంది. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే, నేను నేను అడిగేది ఏంటంటే,
నేను ఒక నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు ఆగు నేను కృష్ణ ఇగో నువ్వు ప్రశ్న అడిగినప్పుడు నేను చెప్పేస్తా, నీ డేవియేషన్ ఎక్కడికి పోదు, మనం అందరూ చూసే వాళ్ళు క్లారిటీ రావాలి.
సరే అడిగి సరే
ఇక్కడ
అంటే ఒక్క ఒకటే ప్రశ్న అడుగుతా, దానికి చెప్పండి.
ఇది చెప్పని ఒక్క నిమిషం ఒక్క నిమిషం థర్టీ సెకండ్స్ టైం అంతే.
అంటే ఓకే ఓకే పర్లేదు పర్లేదు.
అఘోరీ మాతగా ఉన్నప్పుడు అందరూ అఘోరీ మాతగానే భావించారు, నేను కూడా భావించాను. తర్వాత పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె నన్ను భర్తగా చూడాలని చెప్పింది కాబట్టి ఇప్పుడు అతనుగా నేను భావిస్తున్నా, నువ్వు ఏదైనా భావించుకో.
ఓకే రైట్, ఓకే క్లియర్ అయింది.
క్లియరా? రైట్ రైట్
ఇప్పుడు బాధిత మహిళ రాధిక చెప్పిన దాని ప్రకారంగా శ్రీనివాస్ ఆవిడ మీద శారీరకంగా ఆవిడని హింసించారు, శారీరక హింసకు పాల్పడ్డారు అంటూ ఆవిడ చెప్పిందని మీరు చెప్తున్నారు. ఏంటి ఏం చేశాడు అసలు శ్రీనివాస్?
సార్ ఇప్పుడు ఒక మహిళని ఒక పురుషుడు ఏం చేస్తాడు? ఇప్పుడు నేను అతడు అని మాట్లాడుతాను మీరు, అందుకే నేను మీకు కన్క్లూజన్ ఇచ్చా సార్, నాకు కూడా కొంచెం తెలివి ఉంది మీ అంత కాకపోయినా.
అవునవును.
అతడు అన్న పదం ఎందుకు వాడాను ఇప్పుడు నేను? అంతమంది అమ్మ అన్నాను, ఓకే అది వదిలేద్దాం. ఇప్పుడు అతడు అన్న పదం వాడటానికి కారణం అదే.
అంటే శ్రీనివాస్ లింగ మార్పిడి చేయించుకున్నాడు కదా,
లింగ మార్పిడి చేయకపోతే అతడు ఆమె ఎట్లా అవుతాడు? పాయింట్ నోట్ this point ఇలా మీరు మీరు
సరే, మీరు మీరు చెప్పిన దాని ప్రకారంగా ఇప్పుడు లింగ మార్పిడి తర్వాత అతడు ఆమె
లింగ మార్పిడి కాదు అబ్బా కృష్ణ గారు, లింగ మార్పిడి అన్న పదం వాడొద్దు. అతను అతనే చెప్పాడు, లింగాన్ని నేను దేవుడికి సమర్పించుకున్నా అన్న. లింగ మార్పిడి అనే పదం వాడకూడదు మీరు.
ఓకే, తన అంగాన్ని తన శివుడికి సమర్పించిన తర్వాత
అది చెప్పండి. అంటే అంగం లేని వ్యక్తి, అంగం లేని మగవాడు, అది మీరు అట్లా మాట్లాడాలి.
ఓకే,
ఇప్పుడు ఆమె ఏం చెప్పింది, నేను లింగ మార్పిడి అనేది లేదు. లింగ మార్పిడి అంటే అది పెద్ద, నువ్వు డాక్టర్ని అడగాలి నాకు తెలియదు, కానీ లింగ మార్పిడి అంటే అది చాలా ఉంది, పెద్ద సబ్జెక్ట్, అది మనకు వద్దు, మనకు అవసరం కూడా లేదు. అతను అతను ఏం చెప్పాడు, నా అంగాన్ని దేవుడికి నేను సమర్పించుకున్నా అన్నాడు. అంటే అది అది లేదు అతనికి, ఆ పార్ట్ అనేది లేదు తప్ప. ఇప్పుడు అర్థమవుతుంది మీకు పాయింట్, జాగ్రత్తగా అర్థమైంది. మనసులో కోరికలు, ఆలోచన అంతా కూడా మగవాళ్ళ లక్షణాలు. అలా ఉండబట్టే కదా ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు.
ఓకే సరే, ఇంతకీ రాధిక గారిని ఏం చేశారు శ్రీనివాస్?
మీకు ఆ పాయింట్ అర్థమవుతుందా? అదే సార్, ఒక మగవాడు ఒక మగవాడు ఒక స్త్రీని ఏం చేస్తాడు? అదే చేస్తాడు, అది అంతే కదా. ఏం చేస్తాడు? మోడెస్టీ ఆఫ్ ఉమెన్, అంతే కదా సార్ జనరల్గా. ఇప్పుడు కాబట్టి అది జరిగింది.
ఓకే,
సో ఆమె అది చెప్పే ఎస్ అదే మరి ఇంకా లైంగిక వేధింపులే కదండి, ఇంక అంతకన్నా ఏముంటాయి లైంగిక వేధింపులు కొన్ని ఉంటాయి.
అంటే లైంగిక వేధింపులకి పాల్పడ్డా?
అవి ఆ సందర్భంలో జరిగినవి క్లారిటీగా చెప్పిందమ్మా. డాక్టర్కి లాయర్కి నిజాలు చెప్పాలి, మాకు చెప్ మా క్లయింట్ మాకు చెప్తారు, అవి మేము నేను బయట పెట్టకూడదు కదా, మీరు అర్థం చేసుకోవాలి కొంత, అర్థం డాష్ డాష్ అని మీరు అర్థం చేసుకోండి ఒకటి.
ఓకే,
ఇప్పుడు దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. నిన్న మా ఆనరబుల్ మహిళా కమిషన్ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. ఆమె మా బాధిత మహిళతో చాలాసేపు మాట్లాడారు, మొత్తం ఎంక్వైరీ చేశారు, మీకు కొంత ప్రూఫ్లు కూడా మేము ఇవ్వడం జరిగింది. సో దాని మీద నెక్స్ట్ అది అడ్మిట్ అయ్యింది. నెక్స్ట్ ఫర్దర్గా రేపు ఎల్లుండో దానికి సంబంధించిన ప్రొసీజర్ జరుగుతుంది.
మహిళా కమిషన్ ఏమన్నారు?
అడ్మిట్ చేశారు, మనం వేసిన పిటిషన్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. రేపు ఎల్లుండి ఆర్డర్ ఇస్తారు, ఆర్డర్ ఇస్తారు, ఆర్డర్ వస్తుంది.
ఓకే, అంటే శ్రీనివాస్ రాధిక మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అన్నట్లుగా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయని మీరు చెప్తున్నారు. ఎటువంటి ఆధారాలు ఉన్నాయి?
రైట్, మంచి ప్రశ్న అడిగారు. చాటింగ్ ఉంది, చాటింగ్లో I love you చెప్పాడు, లవ్లీ వైఫ్ అన్నాడు, ఇంకా రకరకాలే ఉన్నాయి. వాయిస్ మెసేజ్ ఉంది. వాయిస్ మెసేజ్ అంటే చాలామంది అనుకున్నారు, అతను ఏమంటున్నాడంటే బోత్ సైడ్ కన్వర్సే అది కన్వర్సేషన్ రికార్డింగ్స్ కావు, only voice messages. We have voice messages. దాంట్లో వల్గారిటీ సంబంధించి కొన్ని మీకు చెప్పలేదు, అవి వినిపించకూడదు కూడా, అవి సబ్మిట్ చేశాము.
ఓకే,
తర్వాత ఈమె మూడు లక్షల పదిహేను వేల రూపాయల దాకా ట్రాన్స్ఫర్ చేసింది, అది వివిధ రకాలుగా ఏదైనా కానీ అది దానికి సంబంధించిన
అంటే రాధిక దగ్గర నుంచి శ్రీనివాస్ డబ్బులు గుంజుకున్నాడా?
ఉన్నాడు కదా, నేను మీకు పెట్టే కదా మీడియా వాళ్ళకి కూడా, కావాలంటే నేను మీకు ఇప్పుడు ఇస్తాను, మీకు అందరికీ ఇచ్చాను నేను. నేను అది మూడు లక్షలు అంటే మామూలుగా మహిళా కమిషన్ వారు లెక్కేస్తే మూడు లక్షల పదిహేను వేలు వచ్చింది.
ఓకే, ఎంత గుంజుకున్నాడు?
అంటే మేము కూడా అందరం లెక్కేస్తే మూడు లక్షల పదిహేను వేలు చిల్లర చిల్లర లెక్కేస్తే
అసలు ఎందుకు ఇచ్చింది రాధిక ఆ శ్రీనివాస్కి మూడు లక్షల పదిహేను వేలు?
రైట్. ఇక్కడ ఎందుకు ఇచ్చింది అంటే ఒక స్నేహపూర్వకంగా ఒక పరిచయంలో ఖర్చులకు లేవు అన్నప్పుడు నేను అఘోరా కదా, నాకు భక్తురాలుగా ఇవ్వాలి లేదా నాకు తెలిసిన వ్యక్తికి ఇవ్వాలన్నప్పుడు ఇస్తారు, కామనే. ఫ్రెండ్షిప్గా నేను నీకు ఇవ్వచ్చు, నాకు నాకు ఇవ్వచ్చు. ఆ టైంలో ఇద్దరి మధ్య నడిచింది, ఇవ్వటం జరిగింది.
అంటే ఆశ్రమం ఏదో కడతా అని చెప్పి అఘోరి నాకు చెప్పాడు, అందుకే నేను ఆయనకి దగ్గర అయ్యాను అంటూ కూడా రాధిక చెప్తున్నారు.
తర్వాత అది కూడా ఉండుండొచ్చు, అది కూడా ఉండుండొచ్చు. అయితే ఆశ్రమం అనేది సబ్జెక్ట్ మనం ఒక రెండు నిమిషాలు మీరు అంటే నాకు చెప్పింది మీకు చెప్తా, అంటే మీరు రే రేపు పొద్దున వస్తుంది మీరు అడగండి, అంత డీప్గా నాకు తెలియదు, నేను అది అయ్యి అడగకూడదు.
ఓకే, నేను ఫస్ట్ మీకు చెప్పింది చెప్పండి, తర్వాత మనం.
నేను లాకి సంబంధించిన పా పాయింట్స్ అడుగుతాను, అయ్యే కదా మనం రాసేది. కానీ మిగతా నాకు అంత ఆశ్రమం ఆ వ్యక్తిగత విషయం నాకు సంబంధం లేదు.
అవును.
కాకపోతే ఆశ్రమం విషయం అంటే నేను కనుక్కుంది ఏంటంటే ఈమెకి అఘోరాకి కంటే ముందే ఈమె గోశాల కట్టాలని, దైవ దైవానికి సంబంధించిన కొన్ని ఆశ్రమం కట్టాలని ఇప్పుడు నుంచి కాదు, దాదాపు ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి ఆ మైండ్లో ఉంది. సో ఆ ప్రయత్నంలో దిశగా వీళ్ళు ఆమె ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కూడా నన్ను అడిగారు, సార్ దాని ప్రొసీజర్ అని చెప్తారా, ట్రస్ట్ ప్రొసీజర్ అని అంటే నేను చేసి చెప్తానేమో అని చెప్పాను. ఆ దిశగా ఉన్న క్రమంలో అప్పుడు ఇతను పరిచయం అవటం, ఇతను ఇంకా దొరికిందే సందు కదా, ఇక మనోడు అవకాశం దక్కింది కదా, ఆ బలంగా చెప్పేసింది ఆశ్రమం కడదాం అనుకున్నాం స్వామి అది అనగానే ఓకే నీకు ఎందుకు నేను చూసుకున్నాకు అఘోరా తెలుసు, వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, ఈ పెద్దవాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, అడవులు ఉంటుంది కదా ఆ టైంలో. ఆయన ఏం చెప్పాడో మరి ఏమేమి నమ్మిందో జరిగింది. అది వేరు, అది జరిగింది ట్రాన్సాక్షన్ అంతవరకే. ఇక్కడ లైంగిక వేధింపులు, ఆమె బలవంతంగా బలవంతంగా తాలిబొట్టు కట్టడం. ఇంకొక విషయం చెప్తా కృష్ణ, అతనికి తాలిబొట్లు ఎప్పుడు క్యారీ చేస్తారంట, మీరు కానీ కనుక్కోండి. నిన్న కూడా అతను ఒప్పుకున్నాడు ఏదో ఛానల్లో, ఎప్పుడు తాలిబొట్లు కట్టకట్ట మెయింటైన్ చేస్తారు,
ఎవరు అఘోరి శ్రీనివాస్ ఎప్పుడు తాళిబొట్లను క్యారీ చేస్తుంటాడా?
క్యారీ చేస్తాడంట ఆయన.
ఎందుకు
అతనికి తాలిబొట్లు కట్టే అలవాటు ఉందంట.
అంటే ఏ మహిళ కనపడినా తాళిబొట్టు కట్టే అలవాటు.
మహిళ కాదు మగోడు కూడా కట్టాడు ఆయన. మీరు చూడండి మీడియాలో, నిజం చెప్తున్నా.
ఆజాద్ గారు ఏం చెప్తున్నారు?
అరే నిన్న చూడు, నిన్న మీడియా చూడండి, నిన్న మీరు వర్షిని వాళ్ళ వాళ్ళ అన్న ఉన్నాడు కదా, అతని పిల్లోడు హర్ష, హర్ష చెప్పాడు కదా, నాకు నాకు నిన్న దాకా నేను షాక్, నేను పక్కనే ఉన్నాను, మరొకటి మీడియాలో మాట్లాడుతా, నేను పక్కనే ఉన్నా కదా.
హర్ష కొంపతీసి ఇప్పుడు అఘోరి శ్రీనివాస్ హర్షకు కూడా తాళి కట్టాడేంటి?
హర్షకి కాదు వాళ్ళ అన్న కట్టాడు, విష్ణు అన్నాడు కట్టాడంట, హర్ష కూడా కడతానికి ట్రై చేశాడు. అది రియల్. మీరు అంటే ఇప్పుడు హర్ష రేపు వస్తారు కదా, మీరు మాట్లాడండి తప్పేముంది
ఓకే, అంటే శ్రీవర్షినికి తాళి కట్టిందే కాకుండా శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్య అయినటువంటి హర్షకి అలాగే పెంపుడు అనేటువంటి.
అంటే. హర్ష కట్టారు నాకు తెలియదు కానీ విష్ణుకి అయితే కట్టిన మాట వాస్తవం. అది వీడియోలు వచ్చినాయి కదా, ఒకరి మీద ఒకరు దొల్లని వీడియో అయ్యి ఉన్నాయి కదా. అని హర్షకి తాలి విష్ణు అన్నానికి తాలిబుడు కట్టినంట.
ఓకే, ఇదేంటిది?
మరి అదే నేను చెప్పేది, నేను నిన్న నాకు తెలియదు, నాకే నేను షాక్ కదా, నేను నిన్న పక్కన మీరు మీడియా సమావేశంలో
అంటే కేవలం మహిళలకే కాదు పురుషులకు కూడా అఘోరి శ్రీనివాస్ అయితే తాళిబొట్టు కట్టేస్తున్నాడు అంటారు.
అది ఒక ఛానల్లో కూడా అతను ఒప్పుకున్నాడంట, అదే మన ఒక ఎక్స్వైజెడ్ ఛానల్లో, అవును నేను కట్ కడతాను నేను అట్లా తాలిబుడు కడతాను
మరి చట్టపరంగా దీన్ని ఎలా చూడాలి అసలు?
అంటే చ ఇక మీరు అర్థం చేసుకోండి, ఎక్స్ప్లాయిటేషనే కదా. ఒక మహిళని లొంగ తీసుకోవాలి, లొంగ తీసుకునే క్రమంలో నేను నీకు తాలిబొట్టు కట్టేస్తాను, నువ్వు నా భర్త భార్య అయితే భర్త అయితే అన్నప్పుడు సెంటిమెంట్, మన ఇండియన్ దాంట్లో సెంటిమెంట్ ఉంటుంది. కానీ చాలామంది తెలియదు కదా బలవంతంగా తాలిబొట్టు కడితే అది పెళ్ళి అయిద్దని. కానీ చాలామంది మహిళలు అనుకుంటే తాలిబొట్టు కడితే పెళ్ళి అయిపోద్ది అనుకునే వాళ్ళు ఉన్నారు కదా. అందులో భాగంగా ఈమె.